హాయ్ అండి, ఈరోజు మీకు బొరుగుల సలాడు, ముంత మసాలా కారం, బొరుగుల మిక్చరు తయారు చేయు విధానాన్ని మీకు చూపిస్తున్నానండి. ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి. దానికి కీరా ఒకటి తీసుకొని దానికి పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్, టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. టమాటాని సన్నగా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించిన వేరుశెనగ గుండ్లు కూడా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకుని ఇట్లా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కీరాని కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలండి ఈ విధంగా. తర్వాత క్యారెట్ని సన్నగా తురుముకోవాలండి. తురిమితే బాగుంటుంది మిక్చర్లోకి, ముక్కలైతే తినటానికి బాగోదు. ఈ రకంగా సన్నగా తురుముకోవాలండి క్యారెట్ని. ఒక గుప్పెడు క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకొని నిమ్మకాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి చేసుకున్న తర్వాత మనం చిన్నగా ఒక బౌల్లో బొరుగులు అనేవి తీసుకుందామండి. ఒక గిన్నెలో 3 కప్పుల బొరుగులు తీసుకొని వాటిలో కొంచెం మనం శనగగుండ్లు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నామండి. అవి కూడా వేసుకోవాలి. శనగగుండ్లు బాగుంటాయి. వేరుశనగకాయలు వేయించినవి పొట్టు తీసి ఇలా పప్పుల్లాగా వేసుకున్నానండి. దానిలో ఇందాక తరిగినవన్నీ ఒకదానెంబడి ఒకటి వేసుకొని పక్కన పెట్టుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం కారం, మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, కొంచెం మామూలుగా అయితే మామూలుగా. అలాగే కొంచెం చాట్ మసాలా, ధనియాల పొడి, కొంచెం నెయ్యి, కొంచెం పసుపు అన్నీ వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి. దాన్ని మొత్తంగా ఒకసారి కలుపుకొని కలిపిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోయిందండి బొరుగుల చాట్ అనేది. ఈ రకంగా తయారు చేసుకొని ఒకసారి తినండి, బాగుంటుంది. Thanks for watching. Please like and subscribe friends.